రేపే sanivaram, అలానే రేపు మొట్టమొదటి ఆషాఢ మాసంలో వస్తున్న sanivaram. కాబట్టి రేపు కేవలం ఈ ఒక్క చెట్టు దగ్గర దీపాన్ని veliginchandi. రేపు ఉదయం 6:30 నుండి సాయంకాలం 6:30 లోపు ఈ దీపాన్ని ఈ చెట్టు దగ్గర veliginchandi. ఈ దీపాన్ని రేపు మొట్టమొదటిసారిగా వస్తున్నటువంటి ఆషాఢ sanivaram రోజున వెలిగిస్తే తప్పకుండా మీ కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. ఐశ్వర్యం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. కోరుకున్నంత డబ్బు కూడా వచ్చి పడుతుంది. అయితే రేపు sanivaram రోజున మరి మనం ఏ చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించాలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఆషాఢ మాసంలో చేసే కొన్ని పనుల వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం లభిస్తుంది. అందులోనూ పరమశివుడు మీ ఇంట్లో ఆనంద తాండవం కూడా చేస్తారు. ఆషాఢ మాసం అనేది చాలా ప్రత్యేకమైనటువంటి మాసం. ఈ మాసంలో కొన్ని నియమనిష్టలు పాటించటం వల్ల లక్ష్మీదేవి ఖచ్చితంగా కరుణిస్తుంది. ఆషాఢ మాసంలో చేసే పూజల వల్ల అమ్మవారి అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. ఆషాఢ మాసం అంటే సకల దేవతలకి ఇష్టం. ముఖ్యంగా ఆషాఢ మాసంలో విష్ణుమూర్తిని పూజిస్తే గనక తప్పకుండా విష్ణుమూర్తి అనుగ్రహం అనేది లభిస్తుంది. అయితే ఆషాఢ మాసంలో పెళ్లిళ్ళు, శుభకార్యాలు, గృహ ప్రవేశాలు వంటి శుభకార్యాలు చేయరు. కానీ పూజలకి పునస్కారాలకి మాత్రం చాలా గొప్ప మాసం అని చెప్పుకోవచ్చు. మరి ఈ ఆషాఢ మాసం అనేది శనివారంతో ప్రారంభం కానుంది. sanivaram అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. అయితే ఆషాఢ మాసంలో కొన్ని చెట్లను పూజించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా గోరింటాకు చెట్టు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ గోరింటాకుని తెంపి ఆడవారు ఆషాఢ మాసంలో తప్పనిసరి చేతులకి పెట్టుకోవాలి అనే ఆచారం కూడా ఉంది. ఆషాఢ మాసంలో ఖచ్చితంగా ప్రతి ఆడపిల్ల చేతికి గోరింటాకుని పెట్టుకోవటం వల్ల ఏవైనా దోషాలు ఉంటే తొలగిపోతాయి. శారీరకంగా మానసికంగా కూడా మనకు ప్రశాంతత కలుగుతుంది. శరీరంలో ఉండే వేడి శాతం, వేడి ఉష్ణోగ్రతం అనేది తగ్గిపోతుంది. అంతేకాదు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. గోరింటాకు చెట్టుని ఆషాఢ మాసంలో ప్రత్యేకమైనటువంటిదిగా కొలుస్తూ ఉంటాము. అలానే గోరింటాకు చెట్టుని ఆషాఢ మాసంలో ఇంటి దగ్గర కానీ ఇంటి అంటే పరిధిలో కానీ పెట్టుకోవటం వల్ల మనకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అని పండితులు చెబుతున్నారు.
అయితే రేపు ఆషాఢ మాసంలో మొట్టమొదటి శనివారం రోజున మరో ప్రత్యేకమైన చెట్టు దగ్గర ఈ దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని ఈ ఆషాఢ మాసం మొత్తం వెలిగించినా మీకు ఎన్నో జన్మాల దరిద్రాలు, కోటి పాపాలు కూడా తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరి కోట్లు సంపాదించే మార్గాలు, కోరినంత ధనం వస్తుంది. అంతేకాదు, ఆషాఢ మాసంలో ఈ చెట్టుని ప్రతినిత్యము లేదా ప్రతి మంగళవారము, శుక్రవారము, శనివారం రోజుల్లో ఈ చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించి నమస్కరించుకుంటే దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి, జన్మ జన్మాల పాపాలు పోతాయి. లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, వెంకటేశ్వర స్వామి, పరమశివుని అనుగ్రహంతో మీ ఇల్లు ఎప్పుడూ సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు, ఆనందాలతో విల్లు విరుస్తూ ఉంటుంది. అయితే రేపు శనివారం, శనివారం అంటే కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. అలానే పరమశివునికి, అలానే గణపతికి కూడా చాలా ఇష్టం. అంటే మనం గణపతిని కూడా శనివారం రోజు పూజించవచ్చు. సకల దేవతలను కూడా శనివారం రోజు పూజించవచ్చు. ముఖ్యంగా పంచముఖ ఆంజనేయ స్వామిని శనివారం రోజు పూజించినా, కొలిచినా, తలచినా ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. రేపు మొదటి ఆషాఢ శనివారం రోజున తమలపాకుల మాలను మనం పంచముఖ ఆంజనేయ స్వామి వారికి సమర్పించాలి. ఒకవేళ పంచముఖ ఆంజనేయ స్వామి వారు మీకు దగ్గరలో అందుబాటులో లేకపోతే గనక మామూలుగా ఆంజనేయ స్వామికైనా సమర్పించాలి. రేపు మొదటి ఆషాఢ శనివారం కాబట్టి చాలా ప్రత్యేకమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. అందుకే రేపు శనివారం రోజు, అందులోనూ ఆషాఢ శనివారం రోజు తప్పకుండా తమలపాకుల మాలను మనం ఆంజనేయ స్వామికి సమర్పించాలి. దానివల్ల మీకుండే దోషాలు, దరిద్రాలు తొలగిపోతాయి. శనీశ్వరుని దుష్ప్రభావాలు, జాతకంలో శని దోషాలు, కుజ దోషాలు వంటివి తొలగిపోతాయి. అంతేకాదు, గ్రహాల అనుకూలత పెరుగుతుంది, అప్పుల సమస్య తొలగిపోతుంది, ఆర్థిక సమస్య తొలగిపోతుంది, దరిద్రం తొలగిపోతుంది. అంతేకాదు, దృష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ, చెడు గాలి వంటివి ఖచ్చితంగా తొలగిపోతాయి. అలానే శనివారం రోజు మనం వెంకటేశ్వర స్వామి వారిని పూజించిన, స్వామివారికి తులసి మాలను సమర్పించిన, స్వామివారి ముందర అంటే స్వామివారి పటం ముందర పిండి దీపాన్ని కానీ లేదా మామూలుగా దీపాన్ని కానీ వెలిగించి ధూపాన్ని చూపించిన మన కష్టాలు తొలగిపోతాయి. భక్తి శ్రద్ధగా వేడుకుంటే వెంకటేశ్వర స్వామివారు అన్ని కష్టాలను, అప్పుల సమస్యలను దూరం చేస్తారు. ఆర్థిక రీత్యా మనకు ఎలాంటి సమస్యలు ఉండవు. విద్య, ఉద్యోగ, వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది. అంతేకాదు, మామూలుగానే శనివారం రోజు వెంకటేశ్వర స్వామివారిని పూజించటం వల్ల దరిద్రాలు, చెడు దుష్టశక్తులు తొలగిపోయి, శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోయి శనిదేవుడు అనుగ్రహించి ధనవంతులుగా మారుస్తారు అని పురాణాలు చెబుతున్నాయి. అంటే శనివారం రోజున వెంకటేశ్వర స్వామివారిని పూజించిన వారికి శని దోషాలు, శని బాధలు ఉండవు అని శాస్త్రం చెబుతుంది. అలాంటిది ఆషాఢ మాసంలో మొట్టమొదటిది శనివారంతో ప్రారంభం అవనుంది. కాబట్టి ఈ ఆషాఢ మాసం మొట్టమొదటి శనివారం అంటే రేపు ఆషాఢ మాసం మొదటి శనివారం రోజున శనిదేవుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోయి జాతకంలో శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోయి రాజయోగం పట్టాలి అంటే తప్పకుండా వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి. అలానే రేపు జమ్మి ఆకులతో పరమశివునికి పూజలు చేయాలి. ఇలా చేస్తే మీకు ఎప్పుడూ కూడా అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. జమ్మి చెట్టుకి కూడా ప్రత్యేక స్థానం ఉంటుంది. మనం ప్రత్యేకించి విజయదశమి రోజున జమ్మి చెట్టుని పూజిస్తూ ఉంటాము. అలాంటి జమ్మి ఆకులతో రేపు శనివారం ఆషాఢ మాసంలో మొదటి శనివారం రోజున పరమశివుణ్ణి పూజించిన, జమ్మి ఆకులను శివలింగానికి సమర్పించిన సకల దరిద్రాలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలానే రేపు శనివారం మొట్టమొదటి ఆషాఢ శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారికి తమలపాకులో నైవేద్యాన్ని పెట్టండి. ఇలా స్వామివారికి తిరుపతిలో కూడా తమలపాకులోనే నైవేద్యాన్ని పెడతారని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి రేపు మొదటి ఆషాఢ శనివారం రోజున తమలపాకులో నైవేద్యాన్ని స్వామివారికి పెట్టి స్వామివారి ముందు దీపాన్ని వెలిగిస్తే అన్ని దరిద్రాలు పాపాలు తొలగిపోతాయి. మీరు ఏ పని చేసినా ఖచ్చితంగా విజయం కలుగుతుంది. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి. ఈ మాసంలో చేసే పూజలకి, దాన ధర్మాలకి, ముఖ్యంగా అన్నదానానికి ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. మూగజీవులకి ఆహారాన్ని పెట్టినా లేదా అలా రేపు వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే దరిద్రాలు తొలగిపోతాయి. అయితే రేపు ఆషాఢ మాసం ప్రారంభం రోజు శనివారం కాబట్టి ఒక్క రూపాయి అయినా ఎవరికైనా పేదవారికి దానం చేస్తే ఎన్నో అంటే కోట్లు దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. మనం మంచి మనస్సుతో, నిర్మలమైన మంచి మనస్సుతో ఒక్క రూపాయి దానం చేసిన కోట్లు దానం చేసిన పుణ్యం లభిస్తుంది. కాబట్టి మనం రేపు ఆషాఢ మాసం శనివారంతో ప్రారంభమైనటువంటి రోజున ఒక్క రూపాయిని ఎవరైనా పేదవారికి దానం చేయాలి. దాన ధర్మాల వల్ల సమస్త పాపాలు తొలగిపోతాయి, సమస్త దోషాలు తొలగిపోతాయి. మనకు ఏ దోషాలు లేకుండా గ్రహాలన్నీ అనుకూలిస్తే ఇక మన జీవితం ధన్యమైనట్టే. పాపాల నుండి విముక్తిని పొంది దరిద్రాన్ని తొలగించుకొని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులువుగా పొందవచ్చు. మూగజీవులకి ఏ ఆహారాన్ని వేసినా పర్వాలేదు. అంటే కుక్కకి, కాకికి, పిట్టలకి ఇలా ఏవైనా మూగజీవులకి ఆహారాన్ని పెట్టాలి. ఈ మాసంలో ఇలా చేయటం వల్ల మీ యొక్క పాపాలు తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని పొందుతారు. దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోతాయి. కుజదోషాలు, శని దోషాలు వంటివి తొలగిపోతాయి. జాతకంలో రాజయోగం పడుతుంది. మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. వ్యాపారంలో అభివృద్ధి అంతకంతా పెరుగుతుంది.
సంపాదించే ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. విద్యాపరంగా బాగా కలిసి వస్తుంది. అలానే ఈ మాసంలో ఆవుకి ఆహారాన్ని పెడుతూ ఉండాలి. అరటి పండ్లు కానీ లేదా కూరగాయలు కానీ ఇతర పండ్లను ఏవైనా ఆవుకి పెడుతూ ఉండాలి. ప్రతి శుక్రవారం ఆషాఢ శుక్రవారం రోజున ఇలా ఆవుకి అరటి పండ్లు కానీ ఇతర ఏవైనా ఫ్రూట్స్ పెట్టాలి. అలానే ప్రతి sanivaram అంటే ఆషాఢ sanivaram రోజుల్లో నవధాన్యాలను నానబోసి అంటే నైట్ నానబెట్టి తర్వాత sanivaram రోజు వాటిని ఆవుకి తినిపించాలి. ఇలా చేస్తే మీకు ఎన్ని దోషాలైనా తొలగిపోతాయి. ఎంత దరిద్ర జాతకులు అయినా రాజయోగం పట్టి రాజ్యం ఏలే అంత అదృష్టం పడుతుంది. అయితే మరి రేపు ఆషాఢ sanivaram రోజున మనం ఏ చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. మర్రి చెట్టుకి శాస్త్రపరంగా చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. మర్రి ఆకుని మనం ప్రత్యేకమైనటువంటి రోజులలో పూజిస్తూ ఉంటాము. అంటే మనం ఎక్కువ అంటే మనం శివరాత్రి రోజుల్లో లేదా ఇతర ఏదైనా ఫెస్టివల్స్ రోజుల్లో మర్రి ఆకులను తెచ్చి దైవానికి సమర్పిస్తాము. ఈ మర్రి చెట్టుకి కూడా చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. మర్రి చెట్టు దైవాంగికమైనటువంటిది, దరిద్రాలను తొలగించేది. కాబట్టి ఈ మర్రి చెట్టు దగ్గర ఈ ఆషాఢ మాస ప్రారంభం అంటే sanivaram రోజున, ఆషాఢ sanivaram రోజున ఉదయం 6:30 నుండి సాయంత్రం 6:30 లోపు ఈ దీపాన్ని ఎప్పుడైనా పెట్టవచ్చు. ఇలా పెట్టి నమస్కరించుకొని మీ కోరికని మనసులో గట్టిగా కోరుకోండి. ఇలా కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. కోరిక తీరి కోరినంత డబ్బు కూడా వస్తుంది. ఈ ఆషాఢ మాసం చాలా ప్రత్యేకమైనటువంటిది. కాబట్టి ఈ ఆషాఢ మాసం ప్రారంభం sanivaram రోజున ఈ మర్రి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించండి. అలానే ఈ మాసం మొత్తం కూడా sanivaram, శుక్రవారం, మంగళవారం ఇలా ప్రత్యేకమైనటువంటి ప్రతి ఆషాఢ వారంలో ఈ దీపాన్ని వెలిగించవచ్చు. ఇలా ఎవ్వరు వెలిగించినా దరిద్ర జాతకులు అయినా సరే దరిద్రం తొలగిపోయి రాజయోగం పడుతుంది. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో శక్తివంతమైనటువంటి అమావాస్య అయిన మరుసటి రోజు ఆషాఢ sanivaram రోజున మనం ఏ చెట్టు దగ్గర దీపం వెలిగిస్తే బాగా కలిసి వస్తుందో, దరిద్రం తొలగిపోతుందో, కోరిన కోరికలు నేరి కోరుకున్నంత ధనం వస్తుందో అని వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.